Two D entertainments సూర్య విలక్షణ హీరో, జ్యోతిక వర్సటైల్ యాక్ట్రెస్. ఈ దంపతులిద్దరూ కలిసి స్టార్ట్ చేసిన సంస్థ టూ డి ఎంటర్టైన్మెంట్స్. మంచి కథలు ప్రేక్షకులకు చేరాలి అనే సంకల్పంతో మొదలైన ఈ నిర్మాణ సంస్థ మొదటి రోజు నుండి ఇప్పటి వరకు అదే దారిలో ఎన్నో మంచి కథలను మనకందించారు. జ్యోతిక ప్రధాన పాత్రలో నటించిన ముప్పై ఆరు వయసులో సినిమాతో మొదలైన ఈ ప్రయాణం ఆపై మేము సినిమాతో వరుస విజయాలు మరియు ప్రశంసలు అందుకున్నారు.
పిల్లల్ని మనం పిల్లలుగా ట్రీట్ చేస్తేనే తిరిగి వాళ్ళు పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళని గౌరవం ఇస్తారు. పిల్లల్ని పుస్తక జ్ఞానానికే పరిమితం చేయకుండా వాళ్ళకి లోక జ్ఞానాన్ని నేర్పుదాం.
ఇక విక్రమ్ కుమార్ డైరెక్షన్లో సూర్య నటించిన ట్వంటీ ఫోర్ మూవీ గురించి చెప్పేదేముంది? సూర్య నట విశ్వరూపం, visual feast and result super success.
ఇరవై ఆరేళ్లు వెనక్కి వెళ్ళాలని నాకు తెలుసు, కానీ ఏ తారీఖు ఏ టైము అని నీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు నేను వెళతాను, మా అమ్మా నాన్నల కోసం వెళతాను.
విలక్షణ కథలను ఎంచుకోవడం, చక్కని ప్రొడక్షన్ వాల్యూస్తో సినిమా నిర్మించడం టూ డి ఎంటర్టైన్మెంట్ ఫార్ములా. అందుకే కార్తీతో చిన్నబాబు లాంటి ఫ్యామిలీ ఎంటర్టైనర్ను నిర్మించారు.
కులం పేరుతో ఓట్లు అడుకునేవాడు, కులం పేరుతో వ్యాపారం చేసేవాడు, కులగతి ఉండకూడదు అంటూనే ఆ కులం కోసం చచ్చేవాడు. ఇలాంటి వాళ్ళు చెట్టు కట్టి కాల్చేయాలి.
సూర్య అండ్ సుధా కొంగర కలయికలో వచ్చిన ఆకాశమే నీ హద్దు ఎంతటి విజయాన్ని అందుకుందో తెలిసిందే.
కానీ నువ్వు ఇలా ఓడిపోయిన వాళ్ళు మూల కూర్చుని పోతావు అనుకోలేదు మహా.
పెద్ద మనుషుల బిజినెస్ నీకెందుకయ్యా? ఎల్లి మీ ఊళ్ళో పందుల్ని మేపుకో.
Where the fuck should I go?
మొత్తం మూడు ఫ్లైట్స్, ఒక్కోటి పది ట్రిప్లు వేస్తాయి. అప్పుడు ఒక రోజుకి మూడు వందల మంది రూపాయి టికెట్ మీద ప్రయాణిస్తారు.
ఇక ఈ బ్యానర్లో వచ్చిన జై భీమ్ గురించి కొత్తగా చెప్పక్కర్లేదు. ఇలా కంటెంట్ బేస్డ్ మూవీస్ ని కమర్షియల్ గా నిర్మించే banner two D entertainment.
ఓ innocent tribal ఉమెన్కి న్యాయం దక్కాలని పోరాడుతున్నాను సార్. కోర్టులో న్యాయం దక్కపోతే రోడ్డు మీదకి వెళ్ళి పోరాడతాను. పోరాటానికి లా అనేది నాకు వెపన్. That's all.
ఇప్పుడు కార్తీ అండ్ అరవింద్ స్వాములతో నైంటీ సిక్స్ లాంటి ఎవర్ గ్రీన్ లవ్ స్టోరీ అందించిన ప్రేమ్ కుమార్ డైరెక్షన్లో సత్యం సుందరం మూవీని నిర్మించారు. డిస్ట్రిబ్యూషన్ రంగంలో ఎంతగానో అనుభవం ఉన్న ఏషియన్ సురేష్ ఎంటర్టైన్మెంట్ వారు తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఈ సినిమాను విడుదల చేస్తున్నారు. కథను నమ్మి సినిమా తీసే genuine production house two D entertainment మరిన్ని విజయాలు అందుకోవాలని కోరుకుంటూ విషింగ్ ఆల్ the success.